Welcome back. Andhra Pradesh ప్రభుత్వం పెన్షన్ పొందుతున్న వాళ్ళందరికీ కూడా చాలా బిగ్ గుడ్ న్యూస్ అందించింది. డిసెంబర్ నెల పెన్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పొందుతున్న వాళ్ళకి నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది అని చూడొచ్చు. నిజానికి డిసెంబర్ ఒకటో తారీఖు పెన్షన్ అందిస్తారు. కానీ డిసెంబర్ ఒకటి ఆదివారం కావడంతో నవంబర్ ముప్పైన అంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే డిసెంబర్ ఒకటి ఆదివారం కావటంతో నవంబర్ ముప్పై శనివారం రోజునే మీ పెన్షన్లు మీరు పొందబోతున్నారు. మీ ఇంటికి సచివాలయ సిబ్బంది వచ్చి మీకు ప్రతి నెల ఏ విధంగా అయితే పెన్షన్ అందిస్తున్నారో అదే విధంగా డిసెంబర్ ఒకటికి బదులు నవంబర్ ముప్పయో తారీఖున మీ ఇంటికి వచ్చి మీకు పెన్షన్ అందిస్తారు. ఒకవేళ మీకు ఈ నవంబర్ ముప్పైన పెన్షన్ అందకపోతే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఆ తర్వాత రోజు అంటే ఆదివారం డిసెంబర్ ఒకటిన కూడా పెన్షన్ అందిస్తారు. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల డిసెంబర్ ఒకటి కూడా మీరు పెన్షన్ పొందకపోతే అప్పుడు కూడా మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. డిసెంబర్ రెండో తారీఖు కూడా మీకు పెన్షన్ అనేది అందిస్తారు. ఈ డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఒక నెల ఒక రోజు ముందుగానే మీకు అందిస్తున్నారు. మరో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఏదైనా కారణాల వల్ల గత రెండు నెలల పెన్షన్ మీరు పొందకపోయినప్పటికీ కూడా మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. రెండు నెలల బకాయి ప్లస్ ఈ నెల పెన్షన్ మొత్తం నాలుగు ప్లస్ నాలుగు ప్లస్ నాలుగు పన్నెండు వేల రూపాయలు మీ చేతికి అందిస్తారు సచివాలయ సిబ్బంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారులకు ఇచ్చినటువంటి సూపర్ బంపర్ ఆఫర్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.